హాయ్ అండి అందరికీ. నిన్న సండే స్పెషల్గా మా ఇంట్లో ఎగ్గు బిర్యానీ అయితే చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మరి ఈ వీడియోలో కూడా మీకు చూపిస్తాను చూడండి ఎలా చేయాలనేది. సింపుల్గా ఉంటుంది, పెద్ద కష్టమేమి ఉండదు ఎగ్గు బిర్యానీ చేయడానికి, తక్కువ టైమే పడుతుంది. మరి ఈ వీడియోలో అయితే చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. తక్కువ మసాలా పెట్టుకొని పిల్లలకైతే ఇలా ఇష్టంగా తినేలాగా చేసుకున్నాము. మీకు కూడా చూపిస్తాను ఈ వీడియోలో, చూసేయండి, చాలా బాగుంటుంది. ఎవరైనా బ్యాచిలర్స్ కానీ వంట రాని వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోలో అయితే చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు చెప్తాను. ఈ చూసే ముందు ఈ వీడియోని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఓకేనా? లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు నేను ఒక ఎగ్స్ అయితే ఆరు ఎగ్స్ అయితే ఉడకబెట్టుకోవాలి ముందుగా. ఉడకబెట్టిన తర్వాత మనము రైస్ అయితే నానబెట్టుకోవాలి ముందుగా. నేనైతే టూ గ్లాస్ రైస్ అయితే నానబెట్టుకున్నాను. ఇంకా రైస్ అంతా నానబెట్టుకున్నాక కోడిగుడ్లు అనేటి కూడా ఉడక ఉడికించిన తర్వాత పక్కన పెట్టుకొని మళ్ళీ కుక్కర్లో అయితే చేసుకుంటున్నాను ఎగ్గు బిర్యానీ అనేది. ఇప్పుడైతే కుక్కర్ అయితే పెట్టేసుకొని ఇందులో ఒక మూడు స్పూన్లు కానీ నాలుగు స్పూన్లు కానీ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది కాస్త బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత బాగా రెండు మీ ఆనియన్స్ అయితే కొంచెం పెద్ద సైజు ముందుగా ఆనియన్స్ కొన్ని ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్గా రావాలి ఆనియన్స్ అనేది. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అనేది. చూసారా, కొంచెం ఈ విధంగా కలర్ అయితే రాస్తు రావాలి మనకు. ఈ విధంగా కొంచెం బాగా కలర్ వచ్చిన తర్వాత మనము ఆనియన్స్ అనేది కొంచెం పక్కకి అయితే ఒక ప్లేట్లకి అయితే తీసి పెట్టుకోవాలి. ఎక్కువ శ్రమ లేకుండా తక్కువతో చేసుకునేది ఇది ఎగ్ బిర్యానీ అండి. చాలా బాగుంటుంది, ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు చూసారా, ఆనియన్స్ అనేది ఈ విధంగా వచ్చింది కలరు. ఈ విధంగా వచ్చి చాలు మనకు గోల్డెన్ కలర్గా రావాలి. ఈ మాత్రం వచ్చినప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా రావాలి ఆనియన్స్ మనకు. తర్వాత ఎగ్స్ ఉడికిన తర్వాత ఎగ్స్కు ఉండే బొప్పి తీసేసుకొని ఇట్లా ఎగ్స్కి ఘాట్లు పెట్టుకోవాలి చాక్తో. ఈ విధంగా ఘాట్లన్నీ పెట్టుకొని కాస్త ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా షాక్తో అయితే అక్కడక్కడ ఘాట్లు అయితే పెట్టుకోవాలి. కొంచెం ఘాట్లు పెడితే మనకు మసాలా అనేది ఎగ్స్కు చాలా బాగా పడుతుంది అనేసి అట్లా ఘాట్లు పెట్టుకుంటాము. ఇప్పుడు ఎగ్స్ అన్నీ ఇలాగ ఆయిల్లో వేసుకొని ఒక హాఫ్ సాల్టు, ఒక హాఫ్ పసుపు, అలాగే ఒక హాఫ్ కారం పొడి వేసుకొని ఈ ఆయిల్లో బాగా వేగనివ్వాలి ఎగ్స్. ఇవన్నీ ఎగ్స్కి బాగా పడేలాగా కొంచెం బాగా ఇట్లా వేగనివ్వాలి. ఈ విధంగా వేగిన తర్వాత మనము చూసారా, ఇట్లా ఈ విధంగా వేగేటప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే చాలు మనకు ఎగ్స్ అయితే ఊరక ఓన్లీ ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ ఎగ్స్ పడేలాగా ఈ విధంగా కాస్త ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వేగిన తర్వాత ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకొని ఇప్పుడు ఇందులో మరి కొంచెం ఆయిల్ ఉంది కదా, ఇంకొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఈ మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, సజీరా, లవంగాలు, యాలకులు ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కాస్త బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ఈ మసాలా దినుసులన్నీ. ఆ తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కుడక వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చి కుడక. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ అయితే అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ అల్లం పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చి వాసన పోయిందాక వేగనివ్వాలి. అలాగే ఈ కొంచెం వేగిన తర్వాత అల్లం అనేది రెండు టమోటాలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటాలు కూడా కాస్త బాగా మెత్తగా ఉడకనివ్వాలి. అందులో మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకొని, అంటే ఒక స్పూన్ కానీ వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కారం పొడి అయితే ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇంకా బిర్యానీ మసాలా ఒక స్పూను, గరం మసాలా కూడా ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకొని ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. కారం అనేది మేము తక్కువగానే వేసుకున్నాము, ఒక స్పూను. ఎందుకంటే మళ్ళీ ఎక్కువగా ఈ గరం మసాలా, బిర్యానీ మసాలా ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి తక్కువగానే వేసుకుంటున్నాను. పిల్లలకు మళ్ళీ ఎక్కువ మసాలా ఫుడ్ పెట్టకూడదు అనేసి తక్కువగానే వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా కొంచెం గ్రేవీ అనేది దగ్గరికి వచ్చేలాగా బాగా కలిపిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఈ కొత్తిమీర అంతా వేసి తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకునే తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ అయితే బియ్యం అయితే వేసుకోవాలి. ఈ బియ్యం వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. మీరు ఇందులో నార్మల్, నేను నార్మల్ రైస్తోనే వండుతున్నాను. మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్ అయినా వండుకొని చాలా బాగుంటుంది. ఇంకా నార్మల్ రైస్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఇందులో బియ్యం వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను టూ గ్లాస్కి బియ్యానికి ఫోర్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను.
ఇట్లా ఈ విధంగా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు బాగా ఆ బియ్యము ఇప్పుడు ఇంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. మనం సాల్ట్ వేసిందే సరిపోదు కదా, అందుకని కొంచెం కల్లుప్పు వేసుకొని అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇంకా పోతే పుదీనా కొంచెం అది కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇంకా పోతే ఎగ్స్ అనేది కొంచెం పైన అయితే పెట్టేసుకోవాలి. ఇలాగా ఎగ్స్ అన్నీ పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి పైన కొంచెం నిమ్మరసం అయితే పిండుకొని, నిమ్మరసం పిండుకుంటే రైస్ ఇంకా చాలా బాగా అవుతుంది, పొడి పొడిగా వస్తుంది. ఇట్లా ఈ విధంగా నిమ్మరసం పెట్టుకొని ఒక జస్ట్ అలాగా ఒకసారి కలిదిప్పుకుంటే సరిపోతుంది. ఇంకా మూత పెట్టేసుకొని త్రీ విజిల్సే రానివ్వాలి, అంతకంటే ఎక్కువ రానివ్వకండి, మాడిపోతుంది అడుగున. త్రీ విజిల్స్ వచ్చినాక ఆవిరంతా పోయినాక మూత తీసేసి చూడండి, మనకు ఎగ్ బిర్యానీ అయితే ఇలా వచ్చింది. పొడి పొడిగా చాలా అంటే చాలా బాగుంది. ఇంకపోతే ఇంకా ఎగ్ బిర్యానీ ఇలా రెడీ అయిపోయింది. ఇంకపోతే ప్లేట్లోకి అయితే తీసుకోసుకోవాలి మనము. చాలా అంటే చాలా బాగుంది. పిల్లలకి ఎప్పుడైనా కావాలి అనుకుంటే ఎక్కువ మసాలా లేకుండా తక్కువ మసాలాతో ఇలా చేసి పెట్టండి, ఓకేనా? వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంది. సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడు ఎగ్గు బిర్యానీ చేయాలి అనుకునే చాలా ఈజీగా ఉండే పద్ధతిలో ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, నార్మల్ రైస్తోనే పొడి పొడిగా వచ్చింది ఈ ఎగ్గు బిర్యానీ అయితే. ఇంకపోతే ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి ఎగ్గు బిర్యానీ అనేది. ఇంకా ఈ విధంగా మీరు ఏదైనా కానీ గ్రేవీ కానీ చేసుకోవచ్చు, ఇలా లేదంటే ఇలాగనే తినేయచ్చు. మేమైతే ఇలాగనే తినేసినాం, మధ్యలో ఇక్కడ గ్రేవీ కానీ ఏమీ కానీ చేసుకోలేదు. చాలా అంటే చాలా బాగుంది. చూసారా, ఈ విధంగా అయితే మనం ఎగ్గు బిర్యానీ అయితే రెడీ అండి. ఓకే.